బిగ్ బాస్ కి స్వాగతం సుస్వాగతం. సీజన్ 9 ముగుస్తుంది అంటే సీజన్ 9
బాధపడుతున్నట్టున్నారు బాగా.
చాలా బాధపడుతున్నా, బాగానే అంటున్నాడు కదా, అందుకే చాలా బాధపడతాను అనమాట. అది ప్రేమ అనుకోవచ్చు, అభిమానం అనుకోవచ్చు. Bigg Boss season 9 they don't, కొంతమంది తెలియదు అనమాట బిగ్ బాస్ ఏంటి సంథింగ్ అంటే. బిగ్ బాస్ ఎన్నో నేర్పుతుందండి. చూసుకుంటే లోపలికి వెళ్తే సుమన్ శెట్టి గారితో ఇప్పుడే మాట్లాడడం జరిగింది అనమాట. ఎన్నో నేర్పుతుంది, కష్టాలు నేర్పుతుంది, నష్టాలు నేర్పుతుంది, మనం బయటికి లోపలికి మన మాస్క్ అనేది చూపుతుంది అనమాట. అది
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ఫేవరెట్ కంటెస్టెంట్ ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9 స్టార్టింగ్ నుంచి చెప్తాను అనమాట. అరే చెప్పాలంటే బిగ్ బాస్ కదరా బాబు, ఆ జబర్దస్త్కి వెళ్తే జబర్దస్త్ ఫ్యాన్ అయిపోతా, పటాస్కి వెళ్తే పటాస్ ఫ్యాన్ అయిపోతా, అన్న ఎక్కడికి వెళ్తే అన్న ఫ్యాన్ నేను. ఎందుకు చెప్పమంటారా, ఎర్త్ నుంచి కింద నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటే వీళ్ళు సపోర్ట్ అనమాట. ఎందుకంటే వాళ్ళు కింది నుంచి కష్టాలు ఎన్నో కష్టాలు చూసి వచ్చింటారు అనమాట. అలాంటి వాళ్ళని సపోర్ట్ చేయక మనల్ని ఎవరు సపోర్ట్ చేద్దాం చెప్పండి? అలాంటి వాళ్ళని సపోర్ట్ చేయాలి కదా, అదే అనమాట.
అంటే చాలా వరకు ఓటింగ్ పరంగా చూసుకుంటే కళ్యాణ్ అండ్ తనుజ వీళ్ళిద్దరి మధ్య నడుస్తుంది.
అవునవునవును,
ఎందుకు మరి ఇమాన్యుయల్ ని సపోర్ట్ చేయట్లేరు?
ఆ జనాలు అడగండి, ఎందుకో మరి నాకైతే తెలియట్లేదు. నాకు కూడా అదే అనిపిస్తుంది, ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అని చెప్పి. అంటే వాళ్ళని సపోర్ట్ చేయద్దని నేను చెప్పట్లేదు, గుర్తుపెట్టుకోండి, వాళ్ళని నెగిటివ్ చేయద్దని నేను చెప్పట్లేదు అనమాట. అంటే ఏంటంటే నేను చెప్పేది ఈ ఫెనీ అంటే not only big boss, మనకి ఎవరికైతే మంచిగా ఉంటారో అంటే మన క్రికెట్ లో సచిన్ గారిని ప్రేమిస్తాము, దాని తర్వాత సినిమాల్లో మెగాస్టార్ గారిని ప్రేమిస్తాము. ఎందుకు అంతలా ప్రేమిస్తామంటే వాళ్ళకి ఫ్యాషన్ అనమాట. ప్రతిదీ అంటే కష్టాలు నష్టాలు చూసి వచ్చి ఉంటారు. అలాంటిది ఇమ్మాన్ సీజన్ 9 లో కామెడీ పరంగా కామెడీ చేస్తున్నాడు, ఎంటర్టైన్ పరంగా ఎంటర్టైన్మెంట్ చేస్తా ఉన్నాడు. అంటే ఒక 12 మంది ఉన్నప్పుడు వాళ్ళు కొట్లాడినప్పుడు ఏ విధంగా అయితే సర్ది చెప్పాడో, 6 మంది ఉన్నప్పుడు అదే విధంగా సర్ది చెప్పాడు. అంటే ఒక ఇంటి పెద్దలాగా చిన్నోడైనా కూడా పెద్దలాగా చూసుకుంటున్నాడు, వేరే వాళ్ళ గెలుపు కూడా తన గెలుపులాగా చూసుకుంటున్నాడు, వేరే వాళ్ళు గెలిచినా కూడా నాకు హ్యాపీనెస్ అని చెప్తున్నాడు. అలాంటి వ్యక్తిని గెలిపిక, అలాంటి వ్యక్తి గెలిస్తే Bigg Boss season 9 final contestant లో 5 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా గెలిచినట్టే కదా. అది
అంటే ఇప్పుడు అంటే తనుజకి ఎమోషనల్ పరంగా లేదా సీరియల్ పరంగా అండ్ కళ్యాణ్ కి ఆర్మీ పరంగా అండ్ ఎమోషనల్ గా కొంతమంది కనెక్ట్ అవుతున్నారు అంటున్నారు.
యా యా
ఎంతవరకు నిజం అది? గేమ్ ఏం లేదా వాళ్ళిద్దరిలో?
గేమ్ లేదని నేను చెప్పట్లేదండి. అంటే అన్ని అక్కడున్న ఎన్ని అయితే వేస్ ఉన్నాయో అన్ని వేస్ లో దూసుకుపోయే వాళ్ళని మనం సపోర్ట్ చేయాలని చెప్తాను. చెప్పాను కదా, మళ్ళీ కామెడీ పరంగా కామెడీ చేస్తాను, మిగతా వాళ్ళు చేయట్లేదు కదా, మరి కామెడీ చేయట్లేదు. మళ్ళీ ఎనీ టైం పరంగా అంటే ఎనీ టైం పరంగా మంచి ఏదైనా వచ్చినప్పుడు చేస్తున్నాడు, టాస్క్ పరంగా టాస్క్ ఆడుతున్నారు, వాళ్ళు ఓన్లీ టాస్క్ ఆడుతున్నారు, కొంతమంది ఏడుతున్నారు, అది వేరే విషయం మీకు తెలుసులేండి. అది స్టోరీ.
పవన్ ఎలా ఆడుతున్నాడు?
మంచిగా ఆడుతున్నాడు గేమింగ్ పరంగా. నేను ఎవరిని అక్కడ ఎవరిని నెగిటివ్ చేయట్లేదు, కానీ అన్ని రంగాల్లో ముందుండే వాళ్ళని మనం ముందుకు చూపాలి కదా. నాకెందుకో ఇమ్మాలన్న అలా అనిపించాడు, ఆయన ముందు తీసుకెళ్ళక మనం ఎవరి ముందు తీసుకెళ్తామని అయితే నాకైతే అనిపించింది. మిగతా వాళ్ళు వేరేలా ఆలోచిస్తున్నాడు. ప్లీజ్ ఓట్ ఫర్ ఇమ్మాలన్న, ఇమ్మాలన్న గెలిపిద్దామని అనుకుంటున్నాను. మరి నేను
Demon Pavan game after Ritu before Ritu అని ఏమైనా చేంజ్ ఏమైనా కనిపించిందా మీకు?
చేంజ్ కనిపిస్తుంది కానీ మరి అండి, కాకపోతే ఒక వద్దులేండి మాట్లాడుకుంటే బాగోదు, కానీ కాకపోతే చేంజ్ అయితే అనిపించింది అనమాట. అంటే ప్రీవియస్ కోటి పెట్టాడు కదా, పైకి లేసి చెప్పు తీసి పైన పెట్టే అని చెప్పి. లాస్ట్ టైం కామెడీ జరిగింది, ఇప్పుడు కాన్ఫిడెంట్ కొట్టాడు. అంటే అమ్మాయి లేకపోతే కాన్ఫిడెంట్ కొడతారు, అంతే వీక్నెస్ అమ్మాయిలు అనుకోవచ్చు. రీతు గారి వీక్నెస్ కదా, అమ్మాయిల weakness first.
Kalyan and Tanuja వీళ్ళిద్దరి బాండ్ గురించి ఏం చెప్తారు?
Kalyan వాళ్ళ ఫ్రెండ్స్ అండి, మంచి ఫ్రెండ్స్.
అండ్ తనుజ
అంటే ఎవరికైనా సరే కొంతమంది ఏంటంటే అలోంగా బతికేస్తారన్నమాట. ఎన్నోసార్లు చెప్పాను నాకులాగా. బయట కొంతమంది ఏంటంటే they need ఏంటంటే bondings, they need bondings if anywhere. అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా బాండింగ్ కోసం అనేది వెయిట్ చేస్తారన్నమాట. ఆ బాండింగ్స్ కావాలని కోరుకుంటారు. అలాగే ఒక మన రీతి కూడా చెప్పింది కదా బయటకు వచ్చి, ఎక్కడికి వెళ్ళినా కూడా మనము బాండింగ్స్ కొంతమంది కోరుకుంటాం కదా, అలా నాకు demon పవన్ కనెక్ట్ అయ్యారని చెప్పి. అలాగే ఇప్పుడు మీరు చెప్పిన విధంగానే తనుజ గారికి కళ్యాణ్ అదే పవన్ కళ్యాణ్ గారు కనెక్ట్ అయ్యారు. అది స్టోరీ.
జెన్యూన్ అనిపించిందా? ఏమైనా కంటెంట్ పరంగా ఏమైనా తీసుకున్నారా?
కంటెంట్ అనుకునే వాళ్ళు కంటెంట్ అనుకోండి, అంటే చెప్పలేను ఇంకా, అంతే. ఇంకా కంటెంట్ ఏం కాదు, జెన్యున్ గానే ఉంటారు. బయటకు వచ్చి కలిసిన తర్వాత మాట్లాడదాం.
తనుజకి సపోర్ట్ ఉందా లేదా బిగ్ బాస్ లో అసలు?
సపోర్ట్ లేకపోతే టూలో ఎందుకుంటుంది ఆమె?
అంటే సెల్ఫ్ నాకు అసలు ఎవరు సపోర్ట్ లేరు అని చెప్తుంది కదా.
అట్లా అనుకుంటారు అంతే, ఆమె అలా అనుకుంటుంది అనమాట. ఇంక మనం ఏం చేయలేం. అంత లేనిది మరి ఇయ్యరు కదా. అది ఆయన వచ్చాడు ఇందాకే, అన్ఫేర్ అని చెప్తున్నాడు, అది అన్ఫేర్ అనమాట. సంజనా గారు కొద్దిగా గేమింగ్ పరంగా డల్ ఉన్నారు కదా, కానీ సంజనా గారిని అంటే ఆయన తీసేయలేం కాదు, మంచిగా ఆడేటోళ్ళని పెట్టొచ్చు కదా అని చెప్పి అంతే. సుమన్ శెట్టి గారు ఉంటే మంచిగా ఉండే అనిపించింది. Okay fine.
Sanjana గారికి తనుజాకి పడింది అనుకో, లాస్ట్ కి ఎవరు గెలుస్తారంట?
సంజనా గారికి తనుజ గారు పడితే
ఇద్దరికి పడితే ఎవరు గెలుస్తారంట?
మీ జనాలకి ఏం కావాలంటే కొట్టుకోండి, నరుక్కోండి, చంపుకోండి. జనాలకి ఏం కావాలంటే ఎంటర్టైన్మెంట్ కావాలి. మంచిగా చెప్తే జనాలు వినరు అనమాట. మీకు ఇదే కావాలి నాకు తెలుసు. సంజన గారికి ఆమెకి పడి జుట్టు జుట్టు పెట్టుకుంటారు, కొట్లాడతారు, హ్యాపీగా ఉంటారు జనాలు చూడడానికి. నీ ఇంటెన్షన్ అది నాకు తెలుసు ఆ విషయం.
అంటే లాస్ట్ మూమెంట్ కదా, ఒక సిచ్యువేషన్ ఒక నవ్వుగా కామెడీగా ఇట్లా చేస్తారేమో
లాస్ట్ మినిట్ కామెడీగానే జుట్లు పెట్టుకుని కొట్లాడతారు, చూద్దాం నేను అంతే. ఇంకా
ఏంటి ఏంటి కప్ ఎవరికి వస్తుంది?
అంతే అంటావా?
ఎన్నిసార్లు చెప్పినా కూడా ఒక్కటే మాట చెప్తా, బిగ్ బాస్ సీజన్ 9 స్టార్టింగ్ చెప్తా ఉన్నా, నీకు తెలుసు, నీకు తెలుసు, ఇమ్మాలన్నా గెలుస్తాడు, ఓకేనా?
తనుజ అంటున్నారుగా, తనుజ అంటున్నారుగా.
అనేవాళ్ళు అనుకోండి భయ్యా, నేనేం చేయలేను. నేనైతే ఆయన సపోర్ట్ చేస్తాను. ఇంత చెప్తానంటే
అంటే నిన్న షో బాగా ఆడాడు ఇమానుయేల్, ఈ రోజు డల్ అయిపోయాడు, దాని గురించి అంటున్నాం.
అంటే ఓకే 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 నాకు అర్థమైంది.
గెలిచి ఉండేది ఆయనకని.
అయితే ఇందాక మా అన్నతో మీకు భయపడ్డానికి చెప్తా, మా అన్నతో ఇందాక మాట్లాడాను అనమాట. అన్న చెప్పను ఎలా ఉన్నావు ఏంటి సంగతి, నా ఇంటెన్షన్ చెప్పను ఎలా ఉన్నావు ఏంటి సంగతి అని చెప్పి మాట్లాడనమాట. ఇంకొక అన్న వచ్చాడు, ఆయనకి నాకు పడదు, ఏరా ఏదో వేరే గలీజ్ మాట్లాడాడు, అబ్బా ఏంట్రా మాట్లాడి ఎర్రి అలా మాట్లాడమాట. ఆ కైండ్ ఆఫ్ ఎలా మాట్లాడమాట, వద్దురా చాలు కానీ ఆ కైండ్ ఆఫ్ ఎలా మాట్లాడమాట. అంటే మనం సెకండ్ సెకండ్ కే వేరియేషన్ మార్చుకున్నప్పుడు అలాంటిది డే బై డే ఒకటేలాగే గేమింగ్ ఉంటుందని మీరేమనుకుంటారు? అర్థమైందా? గేమింగ్ చేంజ్ అవుతుంటుంది. ప్రతి ఒక్క వ్యక్తి ఇలాగే హైకి వెళ్ళాడనమాట. సినిమాలు కూడా చూసుకుంటే ఎంతో కష్టపడి తీస్తారు, పైకి వెళ్తాయి డౌన్ అవుతాయి, పైకి వెళ్తాయి డౌన్ అవుతాయి. అలాంటిది బిగ్ బాస్ సీజన్ 9 లో ప్రతిసారి ప్రతిరోజు ఇమ్మాలను గెలవాలంటే అవ్వదు, నీ వల్ల అవ్వదు, నా వల్ల అవ్వదు.
5 డేసే కదా, ఇంకా 5 డేసే ఉంది. ఆయన మొహం చూసేపటికి మాడిపోయినట్టు అయిపోయింది.
ఉన్నది ఎవడు చెప్పాడు మనం మగ మాడిపోయిందని చెప్పి?
ఈ రోజు షో, నిన్న నైట్ షో చూస్తే అట్లా అనిపించింది, అందుకని
అనుకునే వాళ్ళు అనుకోండి, అనుకునే వాళ్ళు అనుకోండి.
తెలుసు అంటారు.
గెలుస్తానని నేను చెప్తాను భయ్య, నా కాన్ఫిడెంట్ అది. మీరేమో తనుజా గారు అంటున్నారు, ఇంకోరేమో సంజనా గారు అంటున్నారు, ఇంకోరేమో వేరే అనుకుంటున్నారు. నేను ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా if any every review.
అంటే ఇప్పుడు దాకా Bigg Boss మొత్తం షోలో మగవాళ్ళకే వచ్చింది.
Okay
ఈ షో అనేది కంపల్సరీగా ఆడవాళ్లే కొడతారు అనేది స్టార్టింగ్ నుంచి ఉంది.
okay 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 okay
అందుకే తనుజాని తీసుకొచ్చి పెట్టారు నాగార్జున గారు అనే ఒక మచ్చ కూడా నాగార్జున గారికి పడింది. ఆ ఉద్దేశంతో నేను అడిగాను.
okay okay మీరు అడగడం మంచిది అనమాట. మీరు అక్కడ క్వశ్చన్ కూడా మంచిదే చెప్పారు. అయితే ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఎన్నోసార్లు చెప్పా, actors, comedians, ladies, gents, ఇంకోరు ఇంకోరు ఎవ్వరు ఉండదు అనమాట. మనకి ఇంకా లేడీస్ ఉన్నారు చెప్తే బాగోదు. మనకి దమ్ము ఎంతైతే ఉంటుందో ఆ దమ్ము చూపించిన వాడే till end of the day winner అవుతాడు. నాకు ఇమ్మాలని అనిపించాడని చెప్పి చెప్తా ఉన్నా ఎన్నోసార్లు. ఇమ్మానానికి వెళ్తాను నేనైతే అనుకుంటాను, మీరు ఎవరికి వెళ్తారో మీరు చెప్పుకోండి అంతే. ఇంకా
ఓట్ల పరంగా చూసుకుంటే తనూజకి kalyan కి వీళ్ళిద్దరి మధ్య పోటీ నడుస్తుంది కదా, కారణం ఏంటంటారు మరి? ఎందుకు ఇమాన్యుయల్ కి ఓటింగ్ రావట్లే?
మనలో ఏంటంటే కామెడీ కానీ ఎంటర్టైన్మెంట్ కానీ మొత్తం బాగుంది, జెన్యూన్గా ఉంది.
ఓటింగ్ ఎందుకు రావట్లేదు మరి? అంటే నల్లగున్నాడు కమీడియన్ అని చెప్పి చేయట్లేదా?
ఇది నల్లగుంట వల్ల దాని వల్ల ప్రాబ్లం కాదు మేడం, జెన్యూన్గా పర్సన్.
అంటే ఒక కమీడియన్ కి కప్పియడం ఎందుకు అని చెప్పి ఓటింగ్ వేయట్లేరా? ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఇమాన్యుయల్ కామెడీ పరంగానే ఇప్పుడు బిగ్ బాస్ ఇక్కడ వరకు వచ్చిందని చెప్పి బయట టాక్.
అవును.
అవును,
మరి అలాంటిది ఇమాన్యుయల్ కి ఎందుకు కప్పియడానికి ముందుకు రావట్లేదు ప్రతి ఒక్కళ్ళు? ఓటింగ్ లో చాలా తక్కువ ఉన్నాడు.
ఎందుకు ఉండదు మేడం, ఓటింగ్లోనే విమానాలు బెస్ట్ ఇదిగా ఉంటుంది అది. కాకపోతే అది బయటికి రావట్లేదు కానీ, కాకపోతే ఏంటంటే మేము చెప్పకూడదేమో కానీ తనుజ గారిని ఇది చేయాలని చూస్తున్నారు అంతే.
ఎందుకు అంటే అంటే అన్నపూర్ణ ముద్దు బిడ్డనా?
బిగ్ బాస్ ముద్దుబిడ్డ అంటారు, అన్నపూర్ణ ముద్దుబిడ్డ, బిగ్ బాస్ ముద్దుబిడ్డ అంటున్నారు కాబట్టి.
అందుకోసమే ఇమాన్యుయల్ ఓటింగ్ అనేది చూపించట్లేదా?
అవును మేడం.
సో ఈసారి కూడా కన్నడ బ్యాచ్ కి ఇస్తారంటే ఏమంటారు?
లేదు మేడం, ఎందుకంటే లేదు సార్, ఈసారి కంపల్సరీగా ఇమానుయల్కి కప్పు, కంపల్సరీగా ఇమానుయల్.
ఇవ్వకపోతే ఏం చేస్తారు?
చాలా ఇదిగా ఉంటుంది సార్. ఈసారి నుంచి బిగ్ బాసే చూడండి,
అంతేనా?
బంద్ చేస్తారా? అంటే లాస్ట్ టైం ధర్నాలు రాస్తారోకోలు చేశారు చాలా
బిగ్ బాసే బంద్ చేస్తారు.
అవేం లేవు మేడం.
మంది.
ఓకే, ఈ సీజన్ ఎలా ఉందండి? నచ్చిందా మీకు?
పర్లేదు, పర్లేదు
హిట్ అయినట్టేనా?
అంటే ఆర్మీ కళ్యాణ్కి కూడా ఇవ్వాలి అని చెప్పి ఒక పక్క నడుస్తుంది కదా,
పర్లేదు, కళ్యాణ్కి కూడా పర్లేదు మేడం.
ఇవ్వచ్చు.
కాకపోతే ఇంకంతే, హిమాలయం అంటే మనకు ఫస్ట్ నుంచి కాబట్టి.
ఏ విమెన్ గెలవలేదు, ఏ కమీడియన్ గెలవలేదు. సో విమెన్ వర్సెస్ కమీడియన్ అన్నట్టు ఉంది,
ఎస్, అది చాలా థ్రిల్లింగ్ అక్క.
ఏమంటావు?
బట్లు ఇంకా 4 days లో మాత్రం అన్నపూర్ణ స్టూడియో ఎట్లా ఉంటుందో ఇంకా అసలు ఏంటో నాకు అర్థం కాదు. దయచేసి ఎవరైనా సరే దొడ్డిదారి నుంచి బయటపడండి. లోపల బయట నుండి గేట్ నుండి మాత్రం ఎవరు రామాకణం.
పల్లవి ప్రశాంత్ పరిస్థితి అయితే అంటావా?
పల్లవి ప్రశాంత్ అంటే అమర్దీప్ ఎంత టార్గెట్ చేసింది, ఇప్పుడు అట్లా ఏమి ఉండదు అక్క. ఇప్పుడు అందరూ కలిసి ఉంటున్నారు, అంత బానే ఉంది. పోయిన అంత గొడవలు జరగవు కానీ గెలకపోయినా సరే జనాలు ఎంకరేజ్ చేస్తారు. ఆ టాప్ 5 లో ఉంటారు కదా, వాళ్ళు మళ్ళీ ఎంకరేజ్ చేస్తారు. దయచేసి పవన్ కళ్యాణ్ మాత్రం తనుజ ఒక రేంజ్ లో లేపుతారు. ఇంక వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎట్లా ఉండదు అంటే నేను చెప్తున్నా, సినిమా హీరో కూడా ఉండదు ఇంకా ఒక్క రోజు. అది మాత్రం
ఒక చిన్న క్వశ్చన్, పర్సనల్ క్వశ్చన్ అనుకో, ఎందుకు ఏడ్చావు మొన్న? అంటే తనుజ మీద ఇంతమంది నెగిటివ్ గా చెప్తున్నారని ఏడ్చావా, లేకపోతే ఏంటి దూరంగా ఒక సైడ్ వెళ్ళిపోయి ఏడుస్తా ఉన్నావు?
అది ఎట్లా అంటే అక్క, ఒక ఆడపిల్లని సపోర్ట్ చేయకపోయినా పర్లేదులే కానీ సపోర్ట్ చెయ్యరు. వేరే వాళ్ళు సపోర్ట్ చేస్తున్న చూడు వాళ్ళు కూడా నెగిటివ్ గా మాట్లాడతారు. ఎందుకు రా భయ్, ఇప్పుడు బిగ్ బాస్ అనేది లైఫ్ లాంగ్ ఉండదు. ఇప్పుడు గెలుస్తాము, డబ్బులు వస్తే తింటాము, పోతే కథం. కానీ ఒక నేమ్ అనేది లైఫ్ లాంగ్ అలా మిగిలిపోతుంది కదా. ఎందుకు అంత నెగిటివ్ గా మాట్లాడుతుంది, ఎందుకు అంత చేయడం తనుజక్కని, మళ్ళీ నన్ను కూడా నెగిటివ్ చేస్తున్నారు. సపోర్ట్ చేయకపోయినా పర్లేదు రా భయ్, మీరు మాత్రం అట్లా తక్కువ చేసి మాటలు కిచ్చపరిచి మాత్రం దయచేసి అట్లా చేయకండి. అదొక్కటే బాధ అనిపిస్తుంది అక్క తనుజక్కనే. ఈ అమ్మాయి కాదు కదా వేరే అమ్మాయి, ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు, ఏడుస్తుంది, ఏమి చేయలేదు అని చెప్పి చాలా మంది అంటున్నారు. దయచేసి అన్న, నువ్వు బిగ్ బాస్ చూడకపోయినా పర్లేదు, నువ్వు ఓటింగ్ వేయకపోయినా పర్లేదు, దయచేసి వెళ్ళిన వాళ్ళని ఎంకరేజ్ చేయి. చేయకపోయినా మూసుకొని టీవీ ఆన్ చేసి ఆఫ్ చేసి ఫోన్ చూసుకో, అంతే.
ఓకే, ఇప్పుడున్న టాప్ 5 లో వీళ్ళు కాకుండా ఇంకా వేరే వాళ్ళు అంటే ఎవరి పేరు?
టాప్
టాప్ 5
టాప్ 5
అంటే ఇంతకు ముందు ఎలిమినేట్ అయ్యారు కదా ఆల్రెడీ,
వీళ్ళు ఉండాల్సి.
ఓకే.
వాళ్ళలో ఎవరు డిజర్వ్డ్ అనుకుంటున్నావు టాప్ 5 లో?
నేను మాత్రం ఫస్ట్ ఫస్ట్ అక్కనైతే వదిలిపెట్టను, ఆ మాత్రం టాప్ 1 ఉంటుంది. సారీ, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ కూడా టాప్ 3 పక్కా రీతు అక్క ఇస్తాం.
ఓకే.
టాప్ 3 రీతు అక్క, నెక్స్ట్ భరణి గారు, అంత మళ్ళీ ఇంకెవరు ఎలిమినేషన్ అయ్యారు, ఇంకెవరక్క
నమో శ్రీజ ఉంది, ఆ అమ్మాయి కనుక ఉంటే గేమ్ అసలు ఫుల్ చేంజ్ అయ్యేది అంటున్నారు.
ఈ సీజన్ అన్ఫేర్ ఎలిమినేషన్ ఎవరిదైందంటావా?
అన్ఫేర్ ఎలిమినేషన్ రీతు అక్క, రీతుదే
రీతు.
కెమెరా.
అనిపిస్తుంది.
ఓవరాల్ గా ఎలా అనిపించింది ఈ సీజన్? సో అంత బజ్ లేదని బయట టాక్ నడుస్తుంది, సో అంత సక్సెస్ఫుల్ గా హిట్ అయినట్టే.
బస్ లేదన్నది అంటే ఇంకా ఇప్పుడు తెలియదు, ఇంకా లాస్ట్ రోజు మాత్రం తెలుస్తుంది. ఇప్పుడు ఒక విషయం చెప్పాలంటే అన్ని సీజన్ల కన్నా ఈ సీజన్ చాలా చాలా బెస్ట్. ఎందుకంటే మన కామన్ మ్యాన్స్ వెళ్ళారు, సెలబ్రిటీతో పాటు ఉన్నారు, ఆడుతున్నారు. వాళ్ళు కప్పు గెలిచినా గెలకపోయినా సెలబ్రిటీ వాళ్ళతో పాటు కామన్ మ్యాన్ ఈక్వల్ అని నిరూపించారు బిగ్ బాస్. ఇంకా నెక్స్ట్ సీజన్ ఇంకా వేరే ఉంటే వేరే వాళ్ళ పర్సన్ ఇంకా కామన్ మ్యాన్ ఇంకా అవకాశం ఉంటది. దాని మించి నేను సపోర్ట్ చేస్తున్నా ఈ సీజన్ కి.
Okay, Final
Okay, thank you.
so big boss అయిపోతుంది కదా, మీ ఫీలింగ్ ఏంటి?
గా విన్నర్,
ఏడుపు వస్తుంది, ఎందుకంటే మనం ఇంక 24 గంటల బిగ్ బాస్ ఏం మాట్లాడుతుంది, ఏంటి, ఎవరు కొట్టుకుంటున్నారు, ఎవరు గెలుస్తారు, అసలు తనుజకని ఎట్లా అని చెప్పి మనం అనుకునే వాళ్ళము. ఈ సీజన్ మళ్ళీ ఇంకా 4 డేస్ తర్వాత అయిపోతుంది కాబట్టి చాలా బాధ అనిపిస్తుంది. దయచేసి మళ్ళీ నెక్స్ట్ సీజన్ నాగార్జున గారు తొందరగా తీసుకొని రండి. వేరే దయచేసి ఆర్టిస్ట్ కన్నా కామన్ మ్యాన్కి ఎక్కువ ఇవ్వండి ఛాన్స్. అదొకటే.
ఫైనల్ గా విన్నర్ గురించి ఏం చెప్తారు? ఎవరు విన్నర్?
విన్నర్ అక్క, మా అక్క తనుజక్క, ఆల్ the best అక్క.